హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము అందరం కలిసి మేడారం జాతరకి వెళ్తున్నామండి, ఫ్రెండ్స్ అందరం కలిసి. అందుకనే మా దగ్గర ఉన్న మైసమ్మకి ఫస్ట్ ఆఫ్ ఆల్ పూజ చేసుకున్నాము. పూజ చేసుకొని అక్కడ అగరబత్తులు, పసుపు, కుంకుమ అన్నీ వేసుకొని అక్కడ కొబ్బరికాయ కూడా కొట్టుకుంటున్నాము. ఎందుకంటే మేడారం వెళ్తున్నాం కదా, అందరం క్షేమంగా వెళ్ళి రావాలని ముందుగానే కొబ్బరికాయ కొట్టుకున్నాము. ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్తున్నాము. ఫైవ్ ఫ్యామిలీస్ అందరము, ఫైవ్ are six families అవుతున్నాం, అందరం కలిసి వెళ్తున్నాము. అందుకనే ఇక్కడ ఫస్ట్ పూజ చేసుకొని అందరం కలిసి ఇక్కడ కొబ్బరికాయ కొట్టాము. కొబ్బరికాయ కొట్టిన తర్వాత మంచిగా వెళ్ళి రావాలని అందరము మంచిగా మొక్కుకున్నాము. మొక్కుకొని బయలుదేరామండి. అందరం కలిసి వెహికల్లోకి బయలుదేరాము. వెళ్తూ ఉంటే చ చక్కని పొలాలు కనిపించాయి. అందరూ ఇప్పుడే నాటు పెడుతున్నారు, చుట్టుపక్కల నాట్లు అవుతున్నాయి. అందుకనే పొలాలను కూడా ఒకసారి చూపెడతా అన్నట్టుగా చూపిస్తున్నాడు. మేడారం వెళ్ళే రూట్లో ఇవన్నీ కనిపిస్తున్నాయి. అటు చూసారా, దూరంగా ఈ తాటి చెట్లు కూడా చాలా బాగా ఉన్నాయి. అందుకనే ఇవన్నిటిని ఈ లొకేషన్ బాగుంది అన్నట్టుగా కొంచెం వీడియోలు తీసి పెట్టాను. మాకైతే ఇది చాలా బాగా అనిపించింది. తాటి చెట్లు, చక్కని పొలాలు, చల్లని గాలి వస్తుంది. అలా చూస్తుంటే మాకైతే చాలా బాగా అనిపించింది. ఫైనల్గా మేము మేడారం వెళ్ళాము. జంపన్న వాగు దగ్గరికి వెళ్ళాము. జంపన్న వాగులోకి వెళ్ళి అక్కడ స్నానాలు అవన్నీ చేసుకొని జంపన్న వాగుకి కొబ్బరికాయ కొడుతున్నాము. అందరూ పిల్లలు అయితే స్నానాలు చేసి ఇంటి దగ్గర చేపించాము. అందుకని వెళ్ళి నీళ్ళు చల్లుకొని అందరం అక్కడ జంపన్న వాగుని దర్శించుకొని కొబ్బరికాయ కొట్టి మళ్ళీ మేడారం జాతరకి వెళ్తున్నాము. చూసారా, చాలా పబ్లిక్ చాలా తక్కువ ఉంది, మరీ ఎక్కువ లేరు, మామూలుగానే ఉన్నారు. మేము వెళ్ళిన రోజు చాలా తక్కువనే ఉన్నారు. ఫైనల్గా అందరం నడుచుకుంటూ మేడారం గద్దెల వరకు వెళ్తున్నాము. సమ్మక్క సారలమ్మ గద్దెల వరకు వెళ్తున్నాము. అందరం నడుచుకుంటూ వెళ్తున్నాము. హాయ్ అని అంటున్నారు చూడండి. ఇక్కడికి కొంచెం ముందు వచ్చేసరికి గుర్రం ఉంది, స్వారీ చేయడానికి ఎవరన్నా కావాలంటే అక్కడ ఎక్కొచ్చు, పిల్లలు కానీ పెద్దలు కానీ చూపిస్తారు. ఇక్కడ వీళ్ళందరూ కలిసి హిట్లర్ సినిమాను రీక్రియేట్ చేశారు. అని మా సారేమో అన్న, వీళ్ళందరూ చెల్లెలు అన్నట్టుగా వీడియో తీ వీడియో తీ అని అంటూ సరదా చేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నాము. చూసారా, అందరం కలిసి నేను అన్న, వీళ్ళందరూ నా చెల్లెళ్ళు, నేనే వీళ్ళకు ముందు అన్న అన్నట్టుగా చెప్తున్నారు. చూసారా, కొత్త గద్దెలను ఇప్పుడు ఈ సంవత్సరమే కదా కొత్త గద్దెలు చేశారు. ఇది కమాన్ అండి, ఎగ్జిట్, ఇది ఎగ్జిట్ కమాను.
ఎగ్జిట్ కమాను రెండు ఉన్నాయి. కానీ చాలా బాగా చేశారు, మస్తు అనిపించింది మాకైతే, చాలా బాగా అనిపించింది. పూలతో డెకరేషన్ చేశారు, గుడారాలు వేశారు చూడండి, ఉండడానికి చాలా బాగా. ఎగ్జిట్ సైడు వెళ్ళాము మేము, కానీ ఇటు నుండి తిరిగి ముందుగా ఇదంతా చూశారా, ఏ పోలీసులు బందోబస్తు చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడు సమ్మక్క గద్దె దగ్గరికి వెళ్ళాము. సమ్మక్క దగ్గర దగ్గరికి వెళ్ళి దర్శించుకున్నాము. లోపలికి వెళ్ళి అమ్మవారికి ఓడి బియ్యము, కొబ్బరికాయలు వెళ్ళి అమ్మవారిని దగ్గరుండి గద్దెలపైకి వెళ్ళామండి. ఇప్పుడైతే వెళ్ళనివ్వరు. గద్దెలపైకి మొక్కుకున్నాము. తర్వాత సారలమ్మ సారలమ్మ గద్దెపైకి కూడా వెళ్ళాము. వెళ్ళి అమ్మవారి దగ్గరికి మరీ వెళ్ళి మరీ దర్శించుకున్నాము. సీజన్ టైంలో మనకైతే ఇప్పుడు వెళ్ళనియ్యరు. మేము వెళ్ళింది మండే వెళ్ళాము. బుధవారం అయితే బాగా మంది ఉంటారు కదా అని అప్పుడు వెళ్ళలేదు. తర్వాత గోవిందరాజు గోవిందరాజు గద్దెపైకి కూడా వెళ్ళి దర్శించుకున్నాము. గద్దెపైకి వెళ్ళి మరి దగ్గరుండి మేము దర్శించుకున్నాము. మాకైతే చాలా బాగా అనిపించింది, ఎంత మంచిగా అనిపించిందో. దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. ఎంత మంచిగా అంటే పగిడిద్దరాజు అన్నీ మంచిగా లైన్ వైజ్గా అన్నీ దర్శనాలు అయితే చాలా బాగా జరిగింది. మాకైతే చాలా మంచిగా అనిపించింది. వెళ్ళినందుకైతే చాలా సాటిస్ఫాక్షన్ అయినాము. అమ్మవారి దయ ఉంటే ఏదైనా జరుగుతుంది అని అంటారు కదా, అందుకనే అమ్మవారి దయ వల్ల చాలా బాగా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఎంత బాగా అంటే చాలా బాగా జరిగింది. కొత్త గద్దెలు కదా, చాలా బాగా చేశారండి. చాలా మంచిగా అనిపించింది గద్దెలన్నీ చూసి. అమ్మ వీళ్ళందరి దర్శనం అయితే మంచిగా జరిగింది. దర్శించుకొని బయటికి వెళ్ళాము. కొబ్బరికాయలు చూడండి ఎంత స్టాక్ వచ్చేసిందో, చాలా స్టాక్ వచ్చేసింది. మనకు అట్రాక్టింగ్ చేయడానికి చూసారా, మన కోయరాజులు ఎలా ఉంటారో వెనుకట అలా వాళ్ళ విగ్రహాలను పెట్టి వాళ్ళని ఇక్కడ ఎంత బాగా చేశారో. ఏనుగు బొమ్మలు కానీ వాళ్ళ బొమ్మలు మంచిగా పెట్టారు. ఫైనల్గా దర్శనం చేసుకొని వచ్చాక కోళ్ళను కోసుకుందామని అక్కడే ఐదు ఫ్యామిలీలు వెళ్ళంగా ఐదు ఫ్యామిలీలను ఒక్కొక్కరు ఒక్కొక్క కోడిని మొక్కి మరీ ఆడనే కట్ చేయించుకున్నాము. ఫైనల్గా ఒక ప్లేస్కి వచ్చి వంట చేసుకుంటున్నాము. అందరం కలిసి మంచిగా వెజిటేబుల్స్ కూరగాయలన్నీ కట్ చేసుకుంటున్నాము. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవన్నీ మంచిగా కట్ చేసుకుంటున్నాము. తర్వాత చికెన్ ఫ్రై చికెన్ స్టార్ట్ వేయడం స్టార్ట్ చేసాము. పచ్చిమిరపకాయలు గంజులకు మంచిగా మట్టి రాసి మట్టి పొయ్యిలు పెట్టి కట్టెల పొయ్యి మీదనే వంట చేసుకున్నాము, టేస్ట్ బాగుంటుందని. అటు చికెన్ అవుతుంది, ఒక ఒక పొయ్యి మీద చికెను, ఒక పొయ్యి మీద రైసు, ఇలా ఒక్కొక్కటి అన్నీ రెండు మూడు పొయ్యిలు పెట్టి మూడు పొయ్యిల మీద మూడు వేసాము. ఒకటి చికెను, ఒకటి రైసు, ఒకటి తినని వాళ్ళకి వంకాయ కర్రీ చేసాము. అలా ఒక్కొక్కటిగా చేసాము. చికెన్ అవుతుంది ఆల్రెడీ, చికెన్ ఫ్రై అయింది. ఓన్లీ సూపే చేసుకోలేదు, ఫ్రై చేసుకున్నాము. కానీ ఇక్కడ వండుకున్నది అయితే చాలా బాగా టేస్ట్, చాలా చాలా బాగా టేస్ట్గా కుదిరింది. అక్కడ మా ఫ్రెండ్ వంకాయ కర్రీ కూడా చేస్తుంది, తను తినదు, అందుకని తన కోసం డ్రైవర్ అంకుల్ కూడా తినరు కాబట్టి వాళ్ళకు వంకాయ చేసుకుంటున్నారు. చికెన్ ఒకరు చేస్తున్నారు, వంకాయ కర్రీ ఒకరు చేస్తున్నారు, రైస్ నేను చేస్తున్నాను. ఒక్కొక్కరం ఒక్కొక్కటిగా డివైడ్ చేసుకొని హాఫ్ అన్ అవర్లో వంట కంప్లీట్ చేసుకున్నాను. చాలా ఫాస్ట్గా అయిపోయింది వంట అయితే, ఎంత బాగా అంటే అంత తొందరగా అయిపోయింది. కట్టెల పొయ్యి మీద ఎంత టేస్ట్ ఉంటుంది కదా, వంకాయ కర్రీ అని చూపిస్తుంది చూడండి. మా ఆయన కూడా ఒక చెయ్యి హ్యాండ్ వేయాలి కదా అన్నట్టుగా చేశాడు. వంటలన్నీ కంప్లీట్ అయినాక చీకటి అయింది, అందుకనే డిన్నర్ కూడా చేసేసాము. మంచిగా థమ్సప్, స్ప్రైటు ఇవన్నీ తీసుకొచ్చుకొని అందరం కలిసి తిన్నాము. కానీ చాలా బాగా ఎంజాయ్ చేశాము. సమ్మక్క తల్లి దయ ఉండి అందరికీ దర్శనం బాగా జరిగింది. మంచిగా వెళ్ళి మంచిగా వచ్చేసాము. పిల్లలు అందరం కలిసి మంచిగా తినేసాము. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. మీకు మరింత సపోర్ట్ ఇస్తే నేను ఇలాంటి వీడియోలు మరిన్ని తీసి మీకు అప్లోడ్ చేస్తాను. Thank you friends.